హాయ్ హలో అండి, welcome to our channel. So ఈరోజు మనము సామాజిక మత సంస్కరణ ఉద్యమాలకు సంబంధించినటువంటి టాపిక్ నుంచి కొన్ని క్వశ్చన్స్ ఇక్కడ నేను సేకరించడం జరిగింది. సో ఈ టాపిక్ పైన దాదాపు మనం ఏ ఎగ్జామ్ రాసినా కానీ గ్రూప్స్ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ కానీ రాసినట్లయితే ప్రతి ఒక్క ఎగ్జామ్లో కూడా ఒకటి లేదా రెండు క్వశ్చన్లు రావడానికి చాలా మటుకు ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ కొన్ని క్వశ్చన్ నేను సేకరించాను. సో ఆ క్వశ్చన్ మనం పరిశీలించినట్లయితే కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. సో ఆప్షన్ ఏ మిరాతుల్ అక్బర్. మిరాతుల్ అక్బర్ భారతదేశంలోని తొలి పర్షియన్ పత్రిక. సో ఇది కరెక్టేనండి. సో నెక్స్ట్ సంవాద కౌముది. సంవాద కౌముది భారతదేశంలోని తొలి పత్రిక అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. సో ఇది రాంగ్ అండి. భారతదేశంలోని తొలి పత్రిక వచ్చేసి బెంగాల్ గజెట్ అండి. సో ఇది రాంగ్. సో ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ వన్ అంటే ఏ మాత్రమే సరైనది అన్నమాట. సో నెక్స్ట్ బ్రహ్మ సమాజ్లో మొదటిసారిగా ఎప్పుడు చీలిక ఏర్పడింది? ఆన్సర్ వచ్చేసి ఎయిటీన్ సిక్స్టీ సిక్స్, పద్దెనిమిది వందల అరవై ఆరులో బ్రహ్మ సమాజ్లో మొదటిసారిగా చీలిక అనేది ఏర్పడింది. సో ఇక్కడ మనకు నెక్స్ట్ జతపరచడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్లో ఒకవైపు సంస్థలు, మరోవైపు వాటిని స్థాపించిన వాళ్ళ పేర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ చూసినట్లయితే బ్రహ్మ సమాజ్ని రాజా రామ్మోహన్ రాయ్ గారు స్థాపించడం జరిగింది. సో ఆప్షన్ త్రీ ఆర్య సమాజ్ని దయానంద సరస్వతి గారు స్థాపించడం జరిగింది. ఆది బ్రహ్మ సమాజ్ని దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు, భారతీయ బ్రహ్మ సమాజ్ని కేశవ్ చంద్రసేన్ గారు స్థాపించడం జరిగింది. సో మన ఆప్షన్ వచ్చేసి three four two one. So three four two one ఎక్కడ ఉందండి? సో ఇక్కడ సో ఆప్షన్ థర్డ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్ గమనించినట్లయితే క్రింది వాటిని జతపరచము. సో ఇక్కడ వ్యక్తులు వాళ్ళ యొక్క బిరుదులు ఇవ్వడం జరిగింది. సో వీటిని జతపరిచినట్లయితే దేవేంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క బిరుదు బిరుదు బ్రహ్మర్షి, స్వామి వివేకానంద గారి యొక్క బిరుదు కర్మయోగి, స్వామి దయానంద సరస్వతి గారి యొక్క బిరుదు స్వామి, ఈశ్వర చంద్ర విద్యాసాగర్ గారి యొక్క బిరుదు పండిత్ అండి. సో ఇది ఆన్సర్. సో ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే అస్పృశ్యులకు కాంగ్రెస్ గాంధీ చేసిందేమిటి అని పేరు గల ప్రసిద్ధ గ్రంథాన్ని రచించింది ఎవరు అంటే సో బిఆర్ అంబేద్కర్ అండి. సో ఎవరండి? బిఆర్ అంబేద్కర్. అస్పృశ్యులకు కాంగ్రెస్ గాంధీ చేసింది ఏమిటి అని పేరు గల ప్రసిద్ధ గ్రంథాన్ని రచించింది ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అండి. సో నెక్స్ట్ ప్రార్థనా సమాజం ప్రారంభమైన ప్రదేశం ఏది అంటే ఆన్సర్ ముంబై. ప్రార్థనా సమాజం ప్రారంభమైన ప్రదేశం ఏది? ముంబై. సో ఈ క్రింది వారిని జతపరచండి. సో జాబితాలో దీనబంధు అనే బిరుదు ఎవరికి సంబంధించిందంటే జ్యోతిరావు పూలే గారికి సంబంధించింది. కేసరి, కేసరి అనే బిరుదు బాలగంగాధర తిలక్ గారికి సంబంధించింది. ముక్నాయక్ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించింది. యంగ్ ఇండియా ఎంకే గాంధీ అంటే మన గాంధీ గారికి సంబంధించింది. So option four three one two, four three one two ఎక్కడ ఉందండి? So first option, so first option is correct అండి.
సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే రాజా రామ్మోహన్ రాయ్ రాజా రామ్మోహన్ రాయ్కు సంబంధం లేని అంశం ఏది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అండి. సో సతీ పద్ధతి రాజా రామ్మోహన్ గారికి సంబంధం ఉన్న విషయమే. విధాన వ్యవహారాలు కూడా రాజా రామ్మోహన్ రాయ్ గారికి సంబంధం ఉన్న విషయమే. ఆంగ్ల విద్యావ్యాప్తి కూడా రాజా రామ్మోహన్ రాయ్ గారికి సంబంధం ఉన్నటువంటి అంశమే. ఈ సంస్కృత విద్య ఏదైతుందో రాజా రామ్మోహన్ రాయ్ గారికి సంబంధం లేనటువంటి అంశం. సో కాబట్టి మన ఆప్షన్ ఆప్షన్ ఫోర్ అండి. క్రింది వాటిని జతపరచండి. బ్రహ్మ సమాజం బ్రహ్మ సమాజం యొక్క ఉద్దేశం ఏకేశ్వరోపాసన. ఆర్య సమాజం యొక్క ఉద్దేశం వేదాలకు తరలిపోండి, వేదాలకు తరలిపోండి. దివ్య జ్ఞాన సమాజం యొక్క ముఖ్య ఉద్దేశం విశ్వ మానవ సౌభ్రాతత్వం, విశ్వమానవ సౌభ్రాతత్వం. రామకృష్ణ మిషన్ యొక్క ఉద్దేశం మానవ సేవ. So option two three four one, two three four one. So మన option three two three four one అండి. సో నెక్స్ట్ దీనబంధు, దీనబంధు అనే బిరుదును ఎవరండి? గాంధీ. దీనబంధు అనే బిరుదును గాంధీ ఎవరికి ఇవ్వడం జరిగింది? దీనబంధు అనే బిరుదును గాంధీ ఎవరికి ఇచ్చారు? So option two C F Andrews. ఎవరికండి? సిఎఫ్ ఆండ్రూస్ గారికి గాంధీజీ గారు దీనబంధు అనే బిరుదును ఇవ్వడం అనేది జరిగింది. సో నెక్స్ట్ దయానంద సరస్వతికి మొదటి పేరు ఏమిటి? దయానంద సరస్వతి గారి యొక్క మొదటి పేరు మూలాశంకర్ అండి. So option two is the correct answer. ప్రార్థనా సమాజ్ను ఎవరు స్థాపించారు అంటే ఎవరండి? ఆత్మారాం పాండురంగ్. ఆత్మారాం పాండురంగ్ గారు ఈ ప్రార్థనా సమాజాన్ని స్థాపించడం జరిగింది. ఎక్కడ అంటే ముంబైలో స్థాపించడం అనేది జరిగింది. భారతదేశంలో మొదటి వితంతు వివాహం మొదటి వితంతు వివాహం ఏ సంవత్సరంలో జరిగింది? భారతదేశంలో మొదటి వితంతు వివాహం ఏ సంవత్సరంలో జరిగిందంటే ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ అండి. Eighteen fifty six December seven eighteen fifty six December seven భారతదేశంలో మొట్టమొదటి వితంతు వివాహం అనేది జరగడం జరిగింది. సో ఈ కింది వాటిని జతపరచండి. సో ఇక్కడ జాబితా వన్, జాబితా టూ రెండు ఇవ్వడం జరిగింది. వీటిని జతపరచడం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ రామకృష్ణ మఠ్, రామకృష్ణ మఠ్ ఎవరికి సంబంధించిందంటే స్వామి వివేకానంద. దివ్యజ్ఞాన సమాజం మేడం బ్లావట్స్కి. దివ్యజ్ఞాన సమాజం ఎవరికి సంబంధించింది? మేడం బ్లావట్స్కి. అహ్మదీయ ఉద్యమం, అహ్మదీయ ఉద్యమం ఎవరికి సంబంధించిందంటే మీర్జా గులాం అహ్మద్, మీర్జా గులాం అహ్మద్. వహాబీ ఉద్యమం ఎవరికి సంబంధించిందంటే సయ్యద్ అహ్మద్ అండి. సో మన option two three four one. So two three four one. So second option is our correct answer. So హైదరాబాద్లో బ్రహ్మ సమాజం ఏర్పాటు కృషి చేసింది ఎవరు అంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు హైదరాబాద్లో బ్రహ్మ సమాజం బ్రహ్మ సమాజంని ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరిగింది. సో యాక్చువల్గా బ్రహ్మ సమాజాన్ని స్థాపించింది ఎవరు అంటే రాజా రామ్మోహన్ రాయ్. ఇది ఎక్కడ అండి? మొత్తం all over India Raja Rammohan Roy.
రాజా రామ్మోహన్ రాయ్ గారు. ఇది ఆల్ ఓవర్ ఇండియా, ఆల్ ఇండియాలో ఎవరు స్థాపించారంటే రాజా రామ్మోహన్ రాయ్ గారు స్థాపించడం జరిగింది. మన హైదరాబాద్లో ఎవరు అంటే మాత్రం రఘుపతి వెంకటరత్నం నాయుడు అని గారు అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కొన్ని అంశాలు ఇవ్వడం జరిగింది. సో ఇవి అన్ని బిసెంట్ గారికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో వాళ్ళు దీనిలో సరైన వాక్యం ఏది అనేది మనం ఇక్కడ ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో చూద్దాం. ఆప్షన్ ఏ గమనించినట్లయితే అనిబిసెంట్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో వారణాసిలో హిందూ కాలేజీను, ఏ కాలేజ్ అండి, హిందూ కాలేజీని హిందూ కాలేజీను స్థాపించడం అనేది జరిగింది. సో ఇది కరెక్టే అండి. So next nineteen fifteen nineteen sixteen సంవత్సరంలో అనిబిసెంట్ మదనపల్లిలో థియోసాఫికల్ కాలేజ్ థియోసాఫికల్ కాలేజ్ను స్థాపించడం అనేది జరిగింది. సో ఇది కూడా కరెక్టేనండి. సో ఈమె న్యూ ఇండియా మరియు కామన్వెల్త్ అనే పత్రికలను అనిబిసెంట్ ప్రారంభించింది అని చెప్పి ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఈమె దీనికి సంపాదకీయం సంపాదకీయం చేయడం జరిగింది. దేనికని న్యూ ఇండియా మరియు కామన్వెల్త్. సో ప్రారంభించింది అని ఇవ్వడం జరిగింది. నో ప్రాబ్లం, ఇది కూడా కరెక్టేనండి. సో ఆప్షన్ ఏ బిసి ఈ మూడు కూడా కరెక్టేనండి. సో మన ఆప్షన్ ఏ బి మరియు సి సరైనది అండి. సో నెక్స్ట్ జాతీయవాదిగా భారతదేశం భారతీయులదే, భారతదేశం భారతీయులదే అని నినాదించింది ఎవరు? జాతీయవాదిగా భారతదేశం భారతీయులదే అని నినాదించింది ఎవరు అంటే స్వామి దయానంద సరస్వతి అండి. సో మన కరెక్ట్ ఆన్సర్ స్వామి దయానంద సరస్వతి గారు అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఈ క్రింది వానిలో స్త్రీ విద్య కోసం శ్రమించిన సంఘ సంస్కర్తను ఎంపిక చేయము. స్త్రీ విద్య యొక్క స్త్రీ విద్య కోసం శ్రమించిన సంఘ సంస్కర్తను ఎంపిక చేయమని క్వశ్చన్ అండి. సో ఆన్సర్ జ్యోతిబా పూలే అండి. ఎవరండి? జ్యోతిబా పూలే గారు స్త్రీ విద్య కోసం భారతదేశంలో శ్రమించడం అనేది జరిగిందండి. Indian Reforms Association Indian Reforms Association ని ఎవరు ఎవరి చేత స్థాపించబడిందంటే కేశవ చంద్రసేన్ అండి. ఇండియన్ రిఫార్మ్స్ అసోసియేషన్ ఎవరి చేత స్థాపించబడింది అంటే ఆన్సర్ కేశవ చంద్రసేన్. సో ఇక్కడ జస్టిస్ పార్టీ జస్టిస్ పార్టీ అసలు పేరు ఏమిటి అని ఇక్కడ ఆప్షన్ క్వశ్చన్ అండి. సో ఆప్షన్ వచ్చేసి మన కరెక్ట్ ఆన్సర్ ఇందులో ఇండియన్ లిబరల్ ఫెడరేషన్ కాదండి, ద్రావిడ లిబరల్ ఫెడరేషన్ కాదు, South Indian Liberal Federation, South Indian Liberal Federation ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. సో జస్టిస్ పార్టీ అసలు పేరు South Indian Liberal Federation. Okay, so next question చూసినట్లయితే క్రింది వానిలో దేనితో అనిబిసెంట్కు సంబంధం లేదు? క్రింది వానిలో దేనితో అనిబిసెంట్కు సంబంధం లేదు? సో ఇక్కడ హోమ్ రూల్ ఉద్యమంలో అనిబిసెంట్ గారు ఇప్పుడు పాల్గొనడం జరిగింది. దివ్యజ్ఞాన సమాజంతో కూడా అనిబిసెంట్ గారికి సంబంధం ఉంది. కామన్వెల్త్ అనే పత్రికకు ఆమె సంపాదకీయం చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ సంబంధం లేని అంశం వచ్చేసి వితంతు పునర్వివాహం. సో ఆప్షన్ త్రీ అండి. So option three correct answer. ఇక్కడ మనకు సంబంధం లేదు అని అడగడం జరిగింది కాబట్టి ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. ఓకే.
ఆర్య సమాజంను ఎప్పుడు స్థాపించారు? ఆర్య సమాజంను పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పదిన పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పదిన ఆర్య సమాజంను స్థాపించడం అనేది జరిగిందండి. ఆర్య సమాజంను పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పదిన స్థాపించడం జరిగింది. సో ఇక్కడ మనకు సంస్థలు వాటిని సమ్మ వాటిని స్థాపించిన సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీటిని జతపరచ జతపరచమని చెప్పడం జరుగుతుంది. సో ఆర్య సమాజం వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అండి. సో మన ఆన్సర్ బి. రామకృష్ణ మిషన్ పద్దెనిమిది వందల తొంభై ఏడు ఏ. బ్రహ్మజ్ఞాన సమాజం పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది అండి, సి. చికాగో సర్వమత సమ్మేళనం పద్దెనిమిది వందల తొంభై మూడు డి. సో బిఏసిడి అండి. ఓకే, సో ఇది ఆన్సర్. ఓకే, thank you అండి. ఒకవేళ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కాకపోతే సబ్స్క్రైబ్ చేయడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు.